హలో అండి, అందరికి నమస్కారం. కొంచెం లేట్ అయిపోయింది అనమాట వీడియో. యాక్చువల్గా లైవ్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే ఈవినింగ్ టైం తాంబూలాలు కొంచెం మామూలుగా ఉదయం పూట ఇస్తారు, ఇక్కడ కొంచెం సాయంత్రం పూట ఇచ్చారనమాట. సో తాంబూలాలకి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. కలెక్షన్ అయితే మాత్రం సో the best collection అండి. యాక్చువల్గా నేను ఇచ్చే ప్రైస్కి ఒక దుప్పట్టా కూడా రాదండి. శారీ ఇచ్చే ప్రైస్కి దుప్పట్టా రాదు. That original crepes అండి, pure crepes, pure chinons. Already మీలో చాలామందికి రీచ్ అయింది, అందరూ తీసుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ ఉంటుందనే తీసుకోండి, దయచేసి మిస్టేక్ లేదని మాత్రం తీసుకోవద్దు. నేను ఇచ్చే ప్రైజు కేవలం ఫ్యాబ్రిక్ ప్రైస్ మాత్రమే. ఇప్పుడు నేను వాళ్ళ ఫెస్టివల్ ఆఫర్ కింద ఇస్తున్నటువంటి ప్రైజు ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైస్ మాత్రమే ఇస్తున్నానండి. ఎక్కువ ప్రైస్ కూడా మీకు వేయటం లేదు, ఎక్కువ ప్రైస్ కూడా ఇవ్వట్లేదు. జస్ట్ ఫర్ ఫ్యాబ్రిక్ ప్రైస్ మా చున్నీ ప్రైస్ అనుకుని తీసుకోండి. కంపల్సరీ మిస్టేక్ అయితే ఉంటుందండి, ఎక్కడ ఉందని చెప్పలేను. ఇప్పుడు ఈ చెక్స్ అయితే ఇది ఒకటే పీస్ ఉంది, ఇందులో ప్లెయిన్ ఉంది కదా, దానికి ఏ బార్డర్ అయినా రావచ్చు. మాకు పర్టికులర్గా పలానా బార్డర్ రావాలంటే కూడా ఇవ్వలేను. ప్రతి చీరకి చిట్ పళ్ళు వస్తుంది, బ్లౌజులు ఉండవు. ఐదున్నర మీటర్ వస్తుంది. సరే ఐదే అనుకోండి, ఐదున్నర పైన ఉందిలే, బట్ ఐదు మీటర్లే అనుకోండి ఏముంది, మళ్ళీ తర్వాత ప్రాబ్లం రాకూడదు కదండి. Actual price five double nine పెట్టినటువంటి శారీ ఇది వచ్చినాను. ఒక వన్ వన్ టైం రోలింగ్ చేయించుకున్నారంటే అదిరిపోతుంది sari. So red colour just for three ninety nine అండి. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. నేను దుపట్టా ప్రైస్ కూడా కాదండి, దుపట్టా ప్రైస్ కంటే కూడా రీజనబుల్ ప్రైస్కి మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్. ఎక్కడైనా చూడండి, ఎంత తిరిగినా హోల్సేల్లో ట్రై చేసినా కూడా ఈ ప్రైస్కి ఎవరు ఎవరండి. మిస్టేక్ ఉంటుందనే తీసుకోండి, మిస్టేక్ లేదని తీసుకోవద్దు. నాకు ఇదే బార్డర్ కావాలి అంటే కూడా లేదు. ఇందులో రెండు మూడు పీసులు ఉన్నాయనుకోండి, ఏమో ఏ బార్డర్ అన్నా ఇవ్వచ్చు. బట్ మేము వీడియోలో బుక్ చేసింది ఈ బార్డర్ కోసమే అనేవాళ్ళు మాత్రం దయచేసి డ్రాప్ అయిపోండి. త్రీ నైంటీ నైన్కి in case one metre blouse కొనుక్కోవాలన్నా రెండు వందల యాభై మూడు వందలు ఏందే మంచి బ్లౌజే రావట్లేదండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఐదున్నర మీటర్ చీర, అందులో original crepes, original chinons, silk sari కూడా రాని ప్రైస్కి నేనైతే ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నాను అనమాట. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Pick any sari three ninety nine. దీనిలో బార్గెనింగ్లు చేయొద్దు, షిప్పింగ్లు ఫ్రీ అడగద్దు. కంపల్సరీ పర్ శారీకి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే తీసుకుంటాను. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇంతకంటే ప్రైజు హోల్సేల్ డైరెక్ట్గా వెండర్ కూడా మీకు ఈ ప్రైజ్ ఇవ్వరండి, ఎందుకంటే మాకు కూడా ఆ ప్రైస్ పడలేదు కాబట్టి నాకు తెలుసు ఇది ఎంత ప్రైస్ పడింది ఏంటనేది. సో చెక్స్ ఇందులో ప్లెయిన్ ఉండొచ్చు, ఇంకా సంథింగ్ ఏ డిజైన్ అయినా ఉండొచ్చు. అది పర్టిక్యులర్గా పలానా డిజైనే కావాలి, రెడ్లో నాకు ఇదే బార్డర్ కావాలి అంటే దొరకదండి. మిస్టేక్ ఉంటుందనే తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ శారీస్ అనే తీసుకోండి. chinon శారీస్ అండి. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇంత అద్భుతమైన చీర ఈ ప్రైస్ కంటే చాలా తక్కువే అండి. అండ్ డ్యామేజ్ అనే తీసుకోండి, ఎక్కడైనా డ్యామేజ్ రావచ్చు. డ్యామేజ్ చున్నీకి యూజ్ అవుతుందని తీసుకోండి, లేదంటే కస్టమైజేషన్కి మాత్రమే తీసుకోండి. నేను చీరగా కూడా వాడుకోండి అని చెప్పట్లేదులేండి మళ్ళీ, ఎందుకంటే అది కూడా ప్రాబ్లమే. రెండు మూడు చోట్ల చిన్న చిన్న హోల్స్ వచ్చాయనుకో, అది కూడా మీరు చీరకి అవదన్నారని అంటారు. అలా కాకుండా కస్టమైజేషన్కి యూజ్ అవుతుంది.
చున్నీస్ కింద లేదా లాంగ్ ఫ్రాక్ కింద అలా తీసుకోవచ్చు, పర్వాలేదు. మనం పెట్టే ఫోర్ హండ్రెడ్కి ఇంత మంచి కలెక్షన్ వచ్చింది అని హార్ట్ఫుల్గా నమ్మే వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోండి. మిస్టేక్స్ వచ్చినా అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఎక్కడొచ్చిందని చూపించండి అని అడగద్దు, ఎందుకంటే నేను పెట్టేదే తక్కువ ప్రైస్, మళ్ళీ అందులో అన్నీ చెక్ చేసి పెట్టలేను కదండి, అందుకని చెప్తున్నాను. గ్రే కలర్, గ్రే కలర్లో మీకు ఆ లైన్స్ బార్డర్ ఉందండి, ఇలాగ గోల్డ్ బార్డర్ ఉంది, రెండు క్రేప్సే. సో ఇందులో chinon కూడా రావచ్చు, మేబీ chinon వచ్చినా రావచ్చు, అట్లా ఏమైనా రావచ్చు, ఏదైనా ఉండొచ్చు. బట్ ఏదొచ్చినా కూడా లక్ అనుకుని లాటరీ అనుకుని తీసుకోవడమే. సో మంచి chinon ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి ఇలా మిస్టేక్స్ ఉన్నాయి, ఇదిగో ఒకసారి మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తానే. ఇదిగోండి ఇక్కడ కనబడుతుందా ఇలా చిన్న చిన్నగా, అంటే ఈ లైన్ ఏమాత్రమో ఏదైనా సూది గుచ్చడమో లేకపోతే ఈ మడతల మీద ఏదైనా అవడమో జరిగిందండి. ఇదిగోండి ఇలాగా ఒకే ప్లేస్లో చూడండి ఇలాగా చాలా ఉన్నాయి, అంటే చిన్న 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 హోల్స్ ఇలా ఒక ఒక ఏమంటారు ఒక క్వశ్చన్ మార్క్ ఆకారంలో చిన్న చిన్న హోల్స్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఆకారంలో వచ్చినాయి. సో అట్లా అన్నిటికీ ఇలా వస్తాయని ఏం కాదు, కొన్ని వాటికి కొంచెం పెద్దగానే రావచ్చండి, కొన్ని వాటికి కొంచెం చిన్నగా రావచ్చు. ఇదిగోండి ఇది ఆరు మీటర్ల పైన ఉందండి చీర, అంటే చీర జాకెట్ వస్తుంది మీకు ఇది. కానీ మిస్టేక్ ఉంది, అది కూడా మీకు పళ్ళులోనే ఉందండి. కంపల్సరీ రోలింగ్ కంపల్సరీ. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇదిగోండి ఇలా వచ్చి ఇలా వచ్చింది అనమాట. ఇదిగోండి ఇలాగా ఈ పార్ట్ ఆఫ్ ఏరియా ఇలా హోల్స్ హోల్స్గా వచ్చింది. అన్నిటికీ ఇలాగ ఒకే చోట ఇన్ని వస్తాయని చెప్పలేను, కొన్నిటికి అసలు రావని కూడా చెప్పను. నేనేం చెప్తున్నాను మీకు ఒకటే చెప్తున్నా, దుపట్టా వాల్యూ అని తీసుకోండి. ఇంకా ఎక్స్ట్రా వస్తే లాంగ్ ఫ్రాక్కి, లేదు చిన్న మిస్టేక్ వస్తే అడ్జస్ట్ అవుతాం అనుకుంటే శారీకి కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ మీరు దుపట్టా ప్రైస్ అనే తీసుకోండి. ఐదున్నర మీటర్లు క్రేప్ దుపట్టాస్ రెండు వచ్చాయని ఆలోచనతో తీసుకోండి అండి. ఎందుకంటే నేను మీకు ఇంతకంటే జెన్యున్గా ఎంతకంటే కరెక్ట్గా చెప్పలేను కదండి, అందుకని నేను చెప్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఇది పన్నా తగ్గింది, పన్నా తగ్గింది కదా చిన్న చీర అని అనుకోద్దు, ఇది నెరవ మీరు కంపల్సరీ రోలింగ్ కంపల్సరీ దీనికి. ఇక దీని తరం తత్వం ఏంటి, వెనకాల లావెండర్ ఉంది, దీని తత్వం ఏంటి, రోలింగ్ అంటే కంపల్సరీ మనం రోలింగ్ చేయించుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదనమాట. సో అట్లాగా ఎంత బ్యూటిఫుల్గా ఎంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, ఒరిజినల్ చినాన్స్ అండి. మీకు సిల్క్ శారీ కూడా రావట్లేదండి త్రీ నైంటీ నైన్కి మీకు మంచి సిల్క్ శారీ కూడా రావట్లేదు. అలాంటిది ఇంత మంచి కలెక్షన్ that reasonable price కంటే హ్యాపీగా తీసేసుకోవచ్చండి. So don't miss collection, never before never after. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియో స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసి చూసి నన్ను ఇంటికి వచ్చాక ఏమండి చిన్నదే ఉందనో ఏదో ఒక వంక, ఇంటికి వచ్చిన తర్వాత ఏముందండి, వచ్చిన తర్వాత ఏదో ఒక వంక అండం ఒకటే కదా, లోకువ అనే పడే వాళ్ళకే లోకువ, పడ్డోళ్ళు ఎప్పుడు ఏం చెడ్డవాళ్ళు కాదండి. మన దగ్గర తీసుకుని కూడా మనల్ని అంటారు కదా, అది అసలు వాళ్ళకి అది ఎప్పటికీ జయం కాదు. బట్ నేను ఒకటే చెప్తాను, వీడియో మొత్తం వినండి, విన్న తర్వాతనే బుక్ చేసుకోండి. అప్పుడు మీకు కూడా ప్రాబ్లం ఉండదండి, మళ్ళీ మాకు కూడా ప్రాబ్లం ఉండదు, మీరు మమ్మల్ని అనే పాట ఉండదు, మేము పడే ఇది ఉండదు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి గ్రే కలర్. యాక్చువల్గా దీనికి మంచి ఆరెంజ్తో కానీ రెడ్తో కానీ బ్లౌజ్ కనుక పేరప్ చేసి వేసుకున్నారు అంటే అద్దరిపోతుందండి. లేదు లాంగ్ ఫ్రాక్ కావాలి, ఒక మీటర్ కొన్నా సరే ప్యూర్ ఫ్యాబ్రిక్ మీటర్ కొన్నా ఐదు వందల పైనే ఉంది కదండి. జస్ట్ త్రీ నైంటీ నైన్కి ఇంత మంచి కలెక్షన్. ఒకసారి అది మెరూన్ బ్లౌజ్, అదే అది ఆరెంజ్ కలర్ మందే. ఆహా నిచ్చా బ్లౌజ్ రా, నేను కూడా ఇలా ఒక ప్లెయిన్ ముక్క వీటిలో ఏదైనా శారీ తీసుకుని నిత్యంకి ఇది కోటు మోడల్లా కుట్టించి వేద్దాం అనుకుంటున్నానండి. ప్లే ప్లెయిన్ లాంగ్ ఫ్రాక్ను ఇలాంటిది ఏదైనా కోటుకి ఏమైనా మోడల్ కొనుక్కోండి బయట. సో మీరు ఇలా ట్రై చేయండి, ఇలా ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోండి, ఇది పైన కోట్లా కుట్టించండి, ఇంకా బాగుంటుందండి, పిల్లలకి యూజ్ అవుతుంది. చిన్న హోల్ ఉందనుకోండి మీరు శారీగా యూజ్ చేసుకోండి, పెద్ద హోల్స్ వచ్చాయనుకోండి పిల్లల డ్రెస్సెస్కి చూసుకోండి. ఇంకా నాలుగైదు ప్లేసుల్లో చిన్న చిన్న హోల్స్ వచ్చాయనుకో చున్నీస్ కింద కట్ చేసుకోండి. ఏదైనా కూడా నేను ఇచ్చేది మాత్రం జెన్యూన్ ప్రైస్ చేస్తున్నానండి. త్రీ నైంటీ నైన్కి ఇస్తున్న షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అందులో ఏ కలర్ అయినా ఓకే అనుకున్న వాళ్ళు ముందు బార్డర్ అండి, నేను బార్డర్ దగ్గర రాజీ పడదలుచుకోలేదు, ఎందుకంటే మనం కొన్న రేటు కూడా కాదు, అయినా సరే ఈ ప్రైస్కి ఇస్తున్నాను కాబట్టి బార్డర్ ఏదైనా ఓకే అనుకున్న వాళ్ళే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్డర్ అయితే పెట్టుకోండి. సో ఇంత మంచి కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ మిస్ అయితే చేసుకోవద్దండి. చెప్పాను కదా టుడే ఇవాళ ఎన్ని టోటల్ మార్నింగ్ రెండు పెట్టాం, ఇప్పుడు మొత్తం త్రీ వీడియోస్కి గివ్ అవే నేమ్స్ అనేది రాస్తాము, చిట్టీస్ వేసి ఒకళ్ళని అనౌన్స్ చేస్తాము. అదేవిధంగా ఈరోజు మూడు వీడియోలో ఏదో ఒక వీడియోకి మాకు ఏది ఎక్కువ అనిపిస్తే ఆ వీడియోకి ఏది తీయాలనిపిస్తే అది ఎక్కువ తక్కువ అని లేదు, ఏది తీయాలి అనిపిస్తే ఆ వీడియోకి ఆ టైం అని బట్టి ఆ వీడియోకి గివ్ అవే అనౌన్స్ అయితే చేస్తాము. సో తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. అండ్ don't miss collection అండి. కొంచెం లేట్గా పోస్టింగ్ ఇస్తున్న video, but best collection best price ఇస్తున్నాను. ఒరిజినల్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒరిజినల్ చినాన్స్ ఎక్కడ వస్తాయండి నాలుగు వందలకి ఇంత మంచి క్వాలిటీనా? నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. జస్ట్ ఈ ఆఫర్ మీ శ్రీనిత్యకు మాత్రమే సాధ్యం. ఇంత మంచి కలెక్షన్ బెస్ట్ ఆఫర్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And అందరికీ ముందుగా రాఖీ శుభాకాంక్షలు, ఎందుకంటే రేపు మార్నింగ్ మనం వీడియో ఏం పెట్టం కాబట్టి ముందుగానే రాఖీ శుభాకాంక్షలు చెప్పేస్తాను. ఎందుకంటే పొద్దున్నే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రాఖీ కట్టి రావాలి. ఇక్కడి నుంచి ఏలూరు నాకు four and half hour journey, మళ్ళీ అక్కడ రాఖీ కట్టి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ జర్నీ, ఎందుకంటే వన్ అవర్ విజయవాడ ట్రాఫిక్ అయిపోద్ది మాకు. సో మొత్తం రేపంతా మోస్ట్లీ రేపంతా నాకు జర్నీయే సరిపోతుంది. బట్ మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్కి ఇవ్వాలనుకుంటానండి. ఇది మాత్రం నమ్మిన వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.